హాయ్ అండి, మంచి డైలీ వేర్ శారీ కలెక్షన్ అండి. మార్బుల్ షిఫాన్ సారీస్ అండి. మిక్స్డ్ కలర్స్లో ఉన్నాయి శారీస్. జస్ట్ 4 శారీస్ మాత్రమే ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసి 330 రూపీస్ అండి ఓన్లీ. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకేనా? స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. జస్ట్ 330 రూపీస్ మాత్రమే అండి. ఎక్సలెంట్ ఉన్నాయి. One side big border, one side small బార్డర్తో ఉన్నాయి శారీస్ అయితే. క్రష్ శారీస్ అంటారు కదండి, చాలా బాగున్నాయండి. చూడండి, జస్ట్ 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. లాస్ట్ శారీలో బ్లౌజ్ చూపిస్తాను, ఓకేనా? స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, చూసుకోండి. మంచి కలర్ కాంబినేషన్ శారీస్ అండి. బ్లౌజ్ వచ్చేసి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వచ్చిందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?